Hello please all my YouTube family friends, నమస్తే. కొద్ది రోజుల నుంచి లైవ్లో కానీ నా షార్ట్ వీడియోస్ పెట్టడంలో కానీ అన్నీ తగ్గించాను. కనపడలేదు ఎందుకు అనుకుంటున్నారు. నా ఇష్యూ ఏమంటే సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్ అయిపోయి అయిపోయి నా ప్రొఫెషనల్ లైఫ్, నా పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్ ఇవన్నీ మనకి డ్యామేజ్ కాకూడదు ఇప్పుడు. అందువల్ల కొద్దిగా బ్రేక్ తీసుకున్నా. వస్తా, తదుపరి వస్తా, తప్పకుండా అందరినీ సపోర్ట్ చేస్తా. మనం ఏం చేసినా పరిపూర్ణంగా చేయాలి, ఏ పనైనా కూడా. అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండడం అంటే ఒక్కొక్కసారి మనకి టైం కుదరకపోవచ్చు. కాబట్టి నాకు ఆ సమస్య వచ్చింది, అందువల్ల బ్రేక్ తీసుకుంటున్నాను. ఒక 2 or 3 weeks మధ్య మధ్యలో టచ్ అవుతూ ఉంటా అందరినీ. దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని, నన్ను సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తూ మీ anji meghastar. Please.